Audio Jungle.
Telangana రైతాంగ సాయుధ పోరాట యోధుడు, రాష్ట్రపతి అవార్డు గ్రహీత అయినటువంటి అమరజీవి కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారికి సూర్యాపేట జిల్లాకు నామకరణం చేయాలని, అదేవిధంగా శ్రీరామ్ సాగర్ రెండో దశకు వారి పేరు పెట్టాలని, ట్యాంక్ బండిపై వారి విగ్రహం నిర్మాణం చేయాలని, నల్లగొండ యూనివర్సిటీకి వారి పేరు పెట్టాలని, వీటితో పాటు వారి యొక్క చిహ్నాలను ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు వామపక్ష అఖిలపక్ష నాయకత్వాన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ముందుగా ఎంసీపీఐయు సూర్యాపేట జిల్లా కమిటీ తరఫున, తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాం. వచ్చిన వామపక్ష పార్టీ నాయకులు కామ్రేడ్ మల్లు నాగార్జున రెడ్డి గారు, సిపిఎం జిల్లా కార్యదర్శి, అలాగే సిపిఐఎం ఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి డేవిడ్ కుమార్ గారు, అలాగే జర్నలిస్టు సీనియర్ నాయకులు డేగల జనార్దన్ జనార్దన్ గారు, బిఎన్ గారి అభిమాని, మొదటి నుంచి బిఎన్ గారితో పనిచేసినటువంటి బొమ్మి లక్ష్మీనారాయణ గారు, అలాగే అడ్వకేట్ అయోధ్య గారు, సిపిఐ రాష్ట్ర నాయకులు దంతా రాంబాబు గారు, వెంకట యాదవ్ గారు, రావణ గారు, బుద్ధ సత్యనారాయణ గారు, సరే వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా మీ యొక్క అమూల్యమైన ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇచ్చి బిఎన్ గారికి ఏ ఏ రకంగా మనం ఉద్యమాలు చేయాలో, వారి పేరు ఎట్లా నిలబెట్టాలి, దానికోసం మీ సలహాలు సూచనలు కూడా ఇస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ, వాస్తవంగా మా పార్టీ జిల్లా కార్యదర్శి నజీర్ గారు, సహాయ కార్యదర్శి సోమన్న గారు, మా పార్టీ నాయకత్వం కూడా ఉగ్రయ్య గారు, కోటయ్య గారు, నరసన్న గారు, వీళ్ళంతా మీ అందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు వాస్తవంగా భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు ఆనాడు శ్రీరామ్ సాగర్ కోసం మన్ను టెండర్ను లెక్క చేయకుండా కూడా అనేక ఆందోళన కార్యక్రమాలు, రాష్ట్ర ప్రజా ఆందోళన కార్యక్రమం చేసిన విషయం అందరికీ తెలుసు. ఆనాడు అసెంబ్లీలో, పార్లమెంటులో కొట్లాడి సాగర్ కోసం బడ్జెట్ కేటాయించి ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి ఆరో తేదీన.
జరిగినాయి కానీ ఇప్పుడు ఎంసీపీఐ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రోగ్రాం కానీ సక్సెస్ కావాలని మీరు ఈ తీసుకుంటున్న ఈ నిర్ణయాలకు నేను వ్యక్తిగతంగా బిఎన్ గారు అంటే ఆయన అమితమైనటువంటి మాకు భక్తి, ప్రేమ, ఆయన ఉద్యమాన్ని ఎంతో గొప్పగా నిర్మించినటువంటి వ్యక్తి, కమ్యూనిస్టులందరికీ కూడా ఆయన కావలసినటువంటి వ్యక్తి. అందుకనే మనం ఎవరు ఏ పార్టీలో ఉన్నా కూడా ఆ మహానుభావుని యొక్క పేరుని చిరస్థాయిగా నిలబెట్టేట్టు చూసుకుందామని చెప్పి కోరుకుంటూ.